రాజకీయం రక్త సంబంధాలను కూడా నాశనం చేస్తుంది అనడానికి సాక్ష్యం ఇప్పుడు లాలూ కుటుంబంలో వచ్చిన గొడవలు. ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో, అట్లాగే ఇక్కడ జగన్ కుటుంబంలో, రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఈ పదవీ వారసత్వపు తగాదాలు పెరిగి ముదురుతున్నాయి. తండ్రి వారసత్వానికి కూతుళ్ళు పోరాడుతున్నటువంటి సందర్భంలో కొడుకులు అడ్డుకుంటున్నటువంటి వ్యవహారమే ఇప్పుడు ఈ వివాదాలకు కారణం. ఇప్పుడు లాలూ కూతురు రోహిణి, తను ఆ మధ్యన వాళ్ళ నాన్నకి కిడ్నీ కూడా ఇచ్చింది. దాని ద్వారా బాగా ప్రచారం పొందింది. అమ్మాయికి ఎంపీ సీటు కూడా ఇచ్చాడు తేజస్వి యాదవ్. అన్న తేజ్ ప్రతాప్ యాదవ్ని తరిమేశాడు. అలాగే ఈ ఒక మీసా భారతి అనే ఒక సోదరికి రాజ్యసభ ఇచ్చాడు. ఇప్పుడు ఈ అమ్మాయికి లోక్సభ కావాలి, మిగతా ముగ్గురు చెల్లెళ్ళకి ఎమ్మెల్యేలు కావాలా, లేకపోతే ఎమ్మెల్సీలు కావాలి. ఇట్లా ఓవరాల్గా కుటుంబంలో ఆడపిల్లలందరికీ తలా ఒక ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీను, ఎంపీను, అట్లాగే ఇటు ఇదంతా ఇష్యూ. అదే.